అప్పుడే రాష్ట్రంలో కొత్త వాలంటీర్లు వచ్చేసారు. ఇంటింటికి వెళ్ళి పరిచయం చేసుకుంటున్నారంట, మేమే కొత్త వాలంటీర్లు అని. ఎవరంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలు. చాలా చోట్ల తెలుగుదేశం మేనిఫెస్టో తీసుకెళ్ళి మళ్ళీ మీకు పింఛన్లు ఎక్కువ రావాలంటే, ఎంతకు మించి ఎక్కువ రావాలంటే టీడీపీకి ఓటేయండి, మేమే కాబోయే వాలంటీర్లు, టీడీపీ అధికారంలోకి వస్తే ఆ వాలంటీర్ వ్యవస్థ రద్దు అయిపోయి కొత్త వాలంటీర్ వ్యవస్థ, మేమే వాలంటీర్లు అని చెప్పి అప్పుడే పరిచయం చేసేసుకుంటున్నారంట. అంటే అప్పుడే మరి పేపర్ లీక్ అయిందో లేదంటే రిక్రూట్మెంట్ పూర్తి అయిపోయిందో టీడీపీ కార్యకర్తలు అందరికీ వాలంటీర్ ఉద్యోగాలు వచ్చేసినాయి. ఎందుకంటే పదివేలు కదా ఈసారి ఎగబడతారు. ముందే ఆ పోస్టు ఆ సీటు కన్ఫర్మ్ చేసుకోకపోతే రేపొద్దున్న కూటమి ప్రభుత్వం కనుక వస్తే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు అక్కడ కొట్టుకుంటారు ఆ జాబుల కోసం. ఖచ్చితంగా రికమెండేషన్స్ పెరిగిపోతాయి. స్థానికంగా ఉన్న కార్యకర్తలకే ముందు అవకాశాలు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు నుంచే రెడీ అయిపోతున్నారు. కానీ అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు నైతికం? వాలంటీర్లు ఇంటికి వెళ్ళి వాళ్ళని ప్రభావితం చేస్తారని చెప్పి కోర్టులో పిటిషన్ వేసి ఈసీకి లెటర్ రాసి ఆ వాలంటీర్లను తప్పించారే. ఇప్పుడు కొత్తగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి మేమే కాబోయే వాలంటీర్లు, మేమే కాబోయే వాలంటీర్లు అంటే అది ఎటువంటి విలువలతో కూడిన రాజకీయం? నిజంగా అదే కనుక జరిగితే హండ్రెడ్ పర్సెంట్ తప్పే అవుతుంది. ఆల్రెడీ చాలా చోట్ల జరుగుతుందంట. మరి తెలుగుదేశం పార్టీకి అది కలిసి వస్తుందా? అదే రేపొద్దున్న ప్రజల నుంచి ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుందా? చూడాలి.